కాశీ విశ్వనాథ్. ఈ విధంగా ఐదు కాశీఖండం ఐదవ అధ్యాయంలో అగస్త్యముని ఎవరి భార్యా సమేతముగా సాష్టాంగ దండ ప్రణామము మీకు చేస్తారో వారి గృహమందు సర్వదా సర్వదా వసించెదవు. ఈ విధంగా అగస్త్యముని లోపాముద్రాదేవితో లక్ష్మీదేవిని స్తుతించగా నా తల్లి మహాలక్ష్మి దివ్య మంగళ స్వరూపముతో దర్శనమిచ్చి అగస్త్యముని యొక్క బాధను పూర్తిగా నివృత్తిపరచెను. మహాలక్ష్మీదేవి సంతోషముతో అగస్త్యముని అభ అభినందించిన లోపాముద్రాదేవి దగ్గరకు తీసుకుని సౌభాగ్యప్రదముకు అనేక ఆభరణములను వస్తువులను లోపాముద్రాదేవికి ఇచ్చి వారిరువురిని కన్న తల్లిలా ఆదరించి వారిరువురికి అనేక అనేక వరములు ఇచ్చెను. ఓ అగస్త్యముని, ఈ లక్ష్మీ స్తోత్రమును పఠించిన వారికి సకల భోగ భాగ్యములు వారి అన్ని మనోరథములు తీర్చెదను అని వరమిచ్చెను. అగస్త్యముని కాశీ మహిమలు కాశీ వదిలి వచ్చిన దుర్దశను చెప్పకనే అమ్మ మరలా మరలా వరము కోరుకునేను. అందుకు మహాలక్ష్మీదేవి కాశీ ప్రవేశము తప్పక నీకు జరుగును. ఇరవై తొమ్మిదవ ద్వాపర యుగమందు వ్యాస భగవానుడివై మరలా కాశీని పొందెదవు. వేద భాగము చేసి పురాణములను ధర్మశాస్త్రములను ఉపదేశించి మహాదేవుని దర్శనమును పొంది మోక్షాన్ని పొందగలవని అమ్మవారు వరమిచ్చెను. అనంతరం అగస్త్యముని లోపాముద్రాదేవి మహాలక్ష్మీదేవి అనుమతో మరికొన్ని రహస్యాలు తెలుసుకున్నటకు కాశీ యొక్క మరికొన్ని రహస్యాలు తెలుసుకున్నటకు దక్షిణ దిక్కంలో ఉన్నటువంటి స్కందవనమునకు బయలుదేరెను. జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. నమస్తే. మీ Chandra sekhar Mahadev, కాశీ వారణాసి.